సప్త మాతృక సహిత వారాహిమాత ఉపాసన ప్రత్యేక కార్యక్రమంలో మరి ఆ అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అసలు ఈ ఆషాఢ మాసంలో వారాహిమాత పూజ నిర్వహించడం ద్వారా, ఈ నవరాత్రులను ఆచరించడం ద్వారా ఎటువంటి ప్రయోజనం కలుగుతుందో చక్కటి ప్రవచనాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నారు తేజస్వి శర్మ గారు. వారిని ప్రారంభించవలసిందిగా మనవి.
శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపురసుందరై నమః. bhakthi tv వారి యొక్క సౌజన్యం కారణం చేత అత్యద్భుతమైనటువంటి వారాహి నవరాత్రోత్సవాలను ఈరోజు మనమందరము కూడా జరుపుకోవటం అనేది ప్రారంభం చేస్తున్నాం. మనందరికీ కూడా తెలిసినటువంటివి, సుప్రసిద్ధమైనటువంటివి ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి శ్రీదేవి శరన్నవరాత్రోత్సవములు. ఇవి కాక మరొక 3 నవరాత్రములు ఉన్నాయి. వాటిల్లో రెండవదైనటువంటిది మాఘమాసంలో మాఘశుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు కూడా మనం ఉపాసన చేసేటువంటి శ్యామలా నవరాత్రోత్సవములు. అలానే లలితా త్రిపుర సుందరి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి గాను ఉద్దిష్టమైనటువంటివి ఉగాది పర్వదినం, అంటే చైత్రశుద్ధ పాడ్యం నుంచి శ్రీరామనవమి పర్యంతంగా, అంటే శుద్ధ నవమి పర్యంతంగా జరిపేటువంటి 9 రోజుల పర్వం ఇది వసంత నవరాత్రోత్సవముగా సుప్రసిద్ధమైనటువంటిది. ఈ 9 రోజుల్లో కూడా లలితా త్రిపుర సుందరి ఆరాధన చేయటం అనేది మనకి సంప్రదాయంగా వస్తూ ఉన్నటువంటి అంశం. ఈ మూడితో పాటుగా ఈ రోజు నుంచి ప్రారంభం చేసుకుని, అంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుద్ధ పాడ్యముతో మొదలుపెట్టి ఆషాఢ శుద్ధ నవమి పర్యంతం కూడా చేసేటువంటి 9 రోజులు ఉండేటువంటి నవరాత్రోత్సవములు ఏవైతే ఉన్నాయో వీటికి వారాహి నవరాత్రోత్సవములు అని పేరు. ఈ ఆషాఢ మాసంలో ఉండేటువంటి నవరాత్రములను అలానే మాఘమాసంలో ఉండేటువంటి నవరాత్రములను ఈ రెండింటినీ కూడా గుప్త నవరాత్రులు అనేటువంటి వ్యవహారంతో మంత్రశాస్త్రంలోనూ తంత్రశాస్త్రంలోనూ పేర్కొంటారు. ఈ రెండు నవరాత్రులకు కూడా ఈ గుప్త నవరాత్రులు అనేటువంటి పేరు ఎందుకు అంటే అత్యంత రహస్యంగా ఇక్కడంతా కూడా సాధన సాగించాలి అనేటువంటి కారణం చేత ఈ మాట చెప్పారు అని మనం సమన్వయం చేసుకోవచ్చు. అలానే మన శరీరంలో అంతర్గతంగా ఉండేటువంటి కామాది వికారములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా జయించి సాధన సంపత్తిని పొందడానికి గాను ఉపకరించేటువంటి అద్భుతమైనటువంటి కాలంగా ప్రకాశిస్తుంది కనుక కూడా దీనికి ఇక్కడ గుప్త నవరాత్రులు అనేటువంటి పేరుంది అనేటువంటి మాట కూడా చెప్తూ ఉంటారు. ఆ క్రమంలో ఈ రోజు నుంచి ప్రారంభమై మనం జరుపుకునేటువంటి ఈ 9 రోజుల మహోత్సవం ఏదైతే ఉందో ఇది చాలా విశేషమైనటువంటిది. రక్షణ ప్రధానమైనటువంటి రోజులు ఈ 9 రోజులు కూడా. ఎందుకని వారాహిదేవి లలితా త్రిపుర సుందరి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు. అమ్మవారిలో ఉండేటువంటి క్రోధమంతా కూడా రూపుదాలిస్తే మహావారాహి అవుతుంది. ఇది అందరినీ కూడా దుష్టులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా శిక్షించి శిష్ట రక్షణ చేయడానికి గాను ఉద్దిష్టమైనటువంటి పరమోత్కృష్టమైనటువంటి అవతార స్వరూపం. వారాహి అమ్మవారికి ఉన్నటువంటి గొప్పదైనటువంటి లక్షణం ఏంటంటే ఒక్కొక్క దేవత ఒక్కొక్క శిష్టమైనటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటుంది. ఆ క్రమంలో వారాహిదేవి తనను ఆశ్రయించినటువంటి వారందరిని కూడా ఉద్ధరిస్తుందిట. ఏ ప్రకారంగా అయితే రసాతలంలో మునిగిపోయినటువంటి భూమిని తన దంష్ట్రాగ్రముల మీద పైకి తీసుకువచ్చి నిలబెట్టిందో, అదే ప్రకారంగా కష్టాల కడలిలో కూరుకుపోయినటువంటి ప్రతి వారిని కూడా ఉద్ధరించేటువంటి దైవం వారాహి. అందుకనే వారాహి అమ్మవారిని గనక ఆశ్రయించినట్లయితే కష్టము అనేటువంటి మాట ఎవ్వరికీ కూడా ఉండదు. అటువంటి కష్ట నష్టాలన్నీ కూడా పోగొట్టుకునటానికి, అద్భుతమైనటువంటి యోగాలన్నీ కూడా సముపార్జన చేసుకునటానికి, మనలో ఉండేటువంటి వికారాలన్నింటినీ కూడా జయించడానికి, అంతేకాకుండా మనల్ని మనం మహాశక్తివంతులుగా తీర్చిదిద్దుకొనడానికి గాను ఆ తల్లి అనుగ్రహించేటువంటి రోజులు ఈ 9 రోజులు కూడా. ఈ 9 రోజుల్లో కూడా రాత్రి వేళ విశేషం. అందుకనే వీటికి నవరాత్రములు అని పేరు. రాతి సుఖం, సుఖమును అనుగ్రహిస్తుంది కనుక దీనికి రాత్రి అనేటువంటి పేరుందిట. ఎటువంటి సుఖము? శాశ్వతమైనటువంటి బ్రహ్మానందాన్ని అనుగ్రహించేటువంటి సుఖము. అటువంటి ఆ బ్రహ్మానందాన్ని పొందడానికి గాను ఉపకరించేటువంటి రాత్రులు గనక ఇక్కడ ఈ రాత్రి వేళలే వీటిలో ప్రధానమైనటువంటి కాలంగా చెప్తారు. అందులో ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క కాలం విశేషం. వారాహి అమ్మవారికి రాత్రి వేళంటే చాలా ప్రీతి. అందుకని ఎవరైతే రాత్రి వేళ వారాహి ఉపాసన చేస్తారో వీరందరికీ కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాస్త ఆకాశంలో నక్షత్రములు కనబడటం ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ఈ వారాహి ఉపాసన చేయవచ్చు. అటువంటి ఈ వారాహి ఉపాసన పైగా ఎక్కడా లేని విధంగా ఇంతవరకు టెలివిజన్ రంగంలో ఎవరూ చూపించినటువంటి ప్రకారంగా అష్టమాతృకలతో కలిపి రోజుకొక మాతృకా స్వరూపంతో విశేషంగా మనం వారాహి అమ్మవారిని ఆరాధన చేసుకుంటున్నాం. ఇటువంటి సౌభాగ్యాన్ని, ఇటువంటి అదృష్టాన్ని మనకి bhakthi tv వారు కల్పించారు. కనుక ప్రతిరోజు కూడా ఈ సమయానికల్లా మీరు మొట్టమొదటిగా చేయవలసింది ఏంటంటే ఇంట్లో ఉండేటువంటి మీ పూజా గృహంలో చక్కగా దీపం వెలిగించండి. అమ్మవారికి ధూపం అంటే మహాప్రీతి. చక్కటి ధూపం వెయ్యండి. ముఖ్యంగా సాంబ్రాణితో ధూపం వేసేటువంటి ప్రయత్నం చేయండి. కుదరలేదు కాస్త 4 అగరవత్తులు వెలిగించి పెట్టుకోండి. అమ్మవారికి పానకం అంటే ప్రీతి. ప్రతిరోజు కూడా చక్కగా పానకాన్ని నైవేద్యంగా సమర్పించండి. ద్రాక్షారిష్టము అని దొరుకుతుంది. దొరికినట్లయితే కనుక దాన్ని కూడా చక్కగా నివేదన చేయవచ్చు. పళ్ళలో ద్రాక్ష పళ్ళు ఏవైతే ఉంటాయో అందులో కూడా నల్లగా ఉండేటువంటి ద్రాక్ష ఏదైతే ఉంటుందో అది అమ్మవారికి చాలా ప్రీతి. వీటిని కానీ అదే ప్రకారంగా దానిమ్మ గింజలను కానీ వీటిని చక్కగా అమ్మవారికి నివేదన చేసేటువంటి ప్రయత్నం చేయండి. కార్యక్రమం ప్రారంభమయ్యే సమయానికి చక్కగా దీపారాధన చేయటం, ధూపం వేయటం, కార్యక్రమం పూర్తయి ఇక్కడ మంగళహారతి ఇచ్చేటువంటి సమయానికల్లా చక్కగా మీరందరూ కూడా ఇంట్లో ఉండి నివేదనలు చేయటం చేస్తూ వచ్చినట్లయితే ఆ వారాహి కటాక్షం అందరికి కూడా కలుగుతుంది. అసలు ఈ నవరాత్రుల్లో ఉండేటువంటి వైభవం ఏమిటి అనేది మనం ఇక్కడి నుంచి ప్రతిరోజు కూడా కొద్ది కొద్దిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉందాం. ఇలా అష్టమాతృకలతో కలిపి వారాహి అమ్మవారిని ఆరాధన చేయడం ఎందుకు, దీంట్లో ఉన్నటువంటి విశేషం ఏమిటి అంటే, అష్టమాతృకలు లేక సప్తమాతృకలుగా పిలువబడేటువంటి వారు ఏడుగురుగా ఆరాధన చేస్తే సప్తమాతృకలు, 8 శక్తులుగా ఆరాధన చేస్తే అష్టమాతృకలు, అంతే వ్యత్యాసం. వీరిని ఆరాధన చేయటం వల్ల మన శరీరంలో ఉండేటువంటి షట్చక్రములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉత్తేజితమవుతాయి. నిద్రాణమై ఉన్నటువంటి కుండలినీ శక్తి ఏదైతే ఉందో అది శుభ్రంగా ఉత్తేజితమై మనం సహస్రారం దాకా కూడా చేరి జీవబ్రహ్మైక్య జ్ఞానాన్ని పొందడానికి కావాల్సినటువంటి శక్తిని అనుగ్రహిస్తుంది. మనలో ఉండేటువంటి ఒక్కొక్క దుర్గుణము ఒక్కొక్క రోజు చేసేటువంటి ఒక్కొక్క మాతృకా సాధన వలన నశిస్తుంది. ఒక్కొక్క అద్భుతమైనటువంటి శక్తిని మనం పొందగలుగుతూ ఉంటాం. అందుకనే ఈ సప్తమాతృకలు లేక అష్టమాతృకల యొక్క ఆరాధన మంత్రశాస్త్రమందు తంత్రశాస్త్రమందు చాలా విస్తారంగా చెప్పడం అనేటువంటిది జరిగింది. మహాభారతంలోనూ అదే ప్రకారంగా వామన పురాణంలో, వరాహ పురాణంలో, అగ్ని పురాణంలో, మత్స్య పురాణంలో, మార్కండేయ పురాణంలో ఈ యొక్క మాతృకల యొక్క వైభవం అంతా కూడా మనకి చక్కగా కనబడుతూ వస్తుంది. ఇవి కాక పూర్వకామికాగమం వంటి ఆగమ గ్రంథాలలో కూడా మాతృకల యొక్క ప్రస్తావన మనకి ప్రధానంగా కనబడుతూ వస్తున్నది. మాతృకారాధన అనేటువంటిది అనాదిగా మనకు వస్తున్నటువంటి ఆరాధన. పరమ ప్రాచీనమైనటువంటి శైవక్షేత్రాలు కానీ శాక్తక్షేత్రాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి చోట్ల కూడా మా ఈ యొక్క సప్తమాతృకల యొక్క దర్శన భాగ్యాన్ని మనం పొందగలుగుతాం. శ్రీశైలంలో మీకు సప్తమాతృకల దర్శనమిస్తారు. అలానే అలంపురంలో అమ్మవారు జోగులాంబ సన్నిధిలో మీకు ఈ సప్తమాతృకల యొక్క దర్శన భాగ్యం ఉంటుంది. ఎక్కడ ఈ సప్తమాతృకలు ఉన్నా ప్రారంభంలో వినాయకుడు ఉంటాడు. అంటే గణపతి యొక్క ఆరాధన చేసి సప్తమాతృకలు ఆరాధించాలి అని. కారణం ఏమిటి? మూలాధారంలో ఉండేటువంటి శక్తి పృథ్వీశక్తి. ఈ పృథ్వీశక్తికి ఆధిపత్యం వహించి ఉండేటువంటి వాడు గణపతి. గణపతి యొక్క అనుగ్రహం కలిగినట్లయితేనే మనలో ఉండేటువంటి నిద్రాణమై ఉన్నటువంటి ప్రాణశక్తి మేల్కొనడానికి గాని అవకాశం ఏర్పడుతుంది. అందుకని ముందుగా గణపతిని ఆరాధన చేసి తర్వాత ఈ సప్తమాతృకలను ఆరాధించాలంటానికి సంకేతంగా ముందుగా గణపతిని ఉంచుతారు. అలానే మనకి అరుణాచల క్షేత్రంలో కూడా ప్రత్యేకించి సప్తమాతృకల యొక్క సన్నిధి కనబడుతుంది. ఇట్లా అనేకమైనటువంటి ప్రాచీనమైనటువంటి క్షేత్రాలన్నింటిలో కూడా ఈ యొక్క సప్తమాతృకల యొక్క సన్నిధి మనకి చక్కగా దృగ్గోచరమవుతూ వస్తుంది. ప్రత్యేకించి సప్తమాతృకలకి ఆలయాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. అక్కాయమ్మ హిల్స్ అని చెప్పని మనకి బెంగళూరులో ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా సప్తమాతృకలకి ఆలయాలు ఉన్నాయి. జైపూర్లో ప్రత్యేకంగా అమ్మవారికి ఆలయాలు ఉన్నాయి. ఇలా ఆసేతు సీతాచలంగా కూడా మనం గమనించినట్లయితే గనక సప్తమాతృకల యొక్క వైశిష్ట్యం మనకి ప్రధానంగా కనబడుతూ ఉంటుంది. కొన్ని క్షేత్రాలలో ఈ సప్తమాతృకలకు ప్రారంభంలో వినాయకుడు ఉంటే అంత్యమందు వీరభద్రుడు కానీ వీణను ధరించి ఉన్నటువంటి దక్షిణామూర్తి రూపంలో ఉండేటువంటి ఈశ్వరుడు కానీ ఉంటూ ఉంటాడు. అంటే ఈ సప్తమాతృకారాధన గమ్యం దేనికయ్యా అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి. అమ్మవారు శివజ్ఞాన ప్రదాయిని కదా, అందుకని మనకి ఆ శివజ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది. ఆ శివజ్ఞానం చేత మనం తరించగలుగుతాం. దీంట్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అర్థం ఇది.
మరి ఈ సప్తమాతృకలు కానీ అష్టమాతృకలు కానీ ఎలా ఆవిర్భవించారు అనే దానికి సంబంధించి ఇందాక చెప్పుకున్నట్టుగా భారతంలో కావచ్చు, లేకపోతే మార్కండేయ పురాణం, వరాహ పురాణం ఇత్యాదుల్లో చాలా విస్తారమైనటువంటి కథలు కూడా మనకు కనబడుతూ వస్తున్నాయి. వాటిలో ప్రధానమైనటువంటిది మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి దేవీ మాహాత్మ్యము. ఈ దేవీ మాహాత్మ్యంలో చాలా విస్తారంగా ఈ అష్టమాతృకలు ఏ ప్రకారంగా ఆవిర్భవించారు అనేటువంటి దానికి సంబంధించినటువంటి వృత్తాంతాన్ని మనకి తెలియజేస్తారు. అమ్మవారు శుంభనిశుంభాసురుల యొక్క సంహారం చేయటం కోసం అని చెప్పని హిమవన్ నగం మీద వేంచేసి ఉన్నప్పుడు రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడు అక్కడికి వచ్చాట. ఆ రక్తబీజుని సంహరించాలి అని అమ్మవారు తలంచుకున్నప్పుడు ఆ తల్లికి సహకరించడం కోసం అని చెప్పని విభిన్నమైనటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క శక్తులన్నీ కూడా స్త్రీ రూపాలను సంతరించుకొని వారిలోంచి బహిర్గతమైనాయట. చతుర్ముఖ ప్రజాపతి అయినటువంటి బ్రహ్మగారి యొక్క శక్తి బ్రాహ్మిగా వేయించేసింది. పరమేశ్వరుడి యొక్క శక్తి మాహేశ్వరిగా దిగి వచ్చింది. విష్ణుమూర్తి యొక్క శక్తి వైష్ణవిగా వచ్చింది. అంతేగాక దేవసైన్యాధిపతి అయినటువంటి కుమారస్వామి యొక్క శక్తి కౌమారిగా వేయించేసింది. వరాహస్వామి యొక్క శక్తి వారాహిగా వచ్చింది. ఇంద్రుడి యొక్క శక్తి ఇంద్రాణిగా విచ్చేసింది. అలానే చాముండగా ఇలా అనేకమైనటువంటి శక్తులన్నీ కూడా వివిధ దేవతలలో ఉండేటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రూపాన్ని దాల్చి అక్కడికి వేయించేయడం జరిగింది. బ్రహ్మ ఏ ప్రకారంగా ఉంటాడో అలానే బ్రాహ్మీదేవి ఉంటుంది. నాలుగు ముఖములు ప్రకాశిస్తూ ఉంటాయి. ఒక చేతిలో కమండలం, మరొక చేతిలో అక్షసూత్రాన్ని ధరించి ఉంటుంది. వరాభయ ముద్రలతో ఆవిడ ప్రకాశిస్తూ ఉంటుంది. ఇలానే మహేశ్వరి ఇత్యాది దేవతలందరూ కూడా ఉంటారు. వీరి యొక్క స్వరూప స్వభావ వైభవాలన్నింటినీ కూడా మనం ప్రతిరోజు కూడా కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ ఉండేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇలా ఆవిర్భవించినటువంటి ఆ మాతృకలందరూ కూడా రక్తబీజుణ్ణి సంహరించడం కోసం, అలానే రక్తబీజుడి యొక్క సైన్యాన్ని సంహరించడం కోసం అని చెప్పని విజృంభించి యుద్ధం చేశాయట. బ్రాహ్మీదేవి తన కమండలంలో ఉండేటువంటి మంత్రపూతమైనటువంటి జలాన్ని దర్భలతోటి అసురగణం మీద జల్లుతూ ఉంటే వారందరూ కూడా తమ శక్తిని కోల్పోవడం ప్రారంభం చేశారట. అంటే మంత్రమునకు అంతటి గొప్పదైనటువంటి శక్తి ఉంటుంది అనేటువంటి విషయం దీని ద్వారా మనకి తెలుస్తూ ఉంటుంది. తన అద్భుతమైనటువంటి త్రిశూల ఆయుధంతో అనేకమైనటువంటి రక్కసులందరినీ కూడా దునమాడిందట మాహేశ్వరీదేవి. చేతిలో ఉండేటువంటి చక్రాయుధంతో వైష్ణవిదేవి రాక్షసుని సంహరిస్తూ ఉంటే వారాహిదేవి తన ముట్టెతోటి, అంటే వరాహమునకు ముందుగా ఇలా వస్తుంది కదా మూతి, ఆ ముట్టెతోటి రక్కసులందరినీ కూడా పొడిచి చంపడం ప్రారంభం చేసిందిట. తనకున్నటువంటి దంష్టములు ఏవైతే ఉన్నాయో, కూరలు ఏవైతే ఉన్నాయో వాటితోటి కూడా వాళ్ళ యొక్క వక్షస్థలాల్లో పొడిచి రక్తం కారుతూ ఉండగా వాళ్ళందరినీ కూడా పరమ దైన్యావస్థకు దిగే విధంగా సంహారం చేసిందిట వారాహిదేవి. ఇంద్రాణీదేవి తన చేతిలో ఉండేటువంటి వజ్రాయుధంతో ఇలా దేవతలందరి యొక్క శక్తులైనటువంటి ఈ మాతృకలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీరందరినీ కూడా సంహారం చేశారు. ఇట్లా వీరి యొక్క ఆవిర్భావం కలిగింది అని చెప్పని మనకి మార్కండేయ పురాణం తెలియజేస్తూ వస్తున్నది. ఈ అష్టమాతృకలు చాలా ప్రధానమైనటువంటి వారు.
లలితా సహస్రనామ స్తోత్రంలో మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అని ఒక నామం ఉంది. ఈ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అని అమ్మవారికి నామం ప్రధానంగా ఏర్పడడానికి హేతు ఈ అష్టమాతృకలే. ఈ 8 మంది కూడా ప్రధానమైనటువంటి దేవతలు. అకారాది క్షకారాంతంగా ఉండేటువంటి అక్షరములు ఏవైతున్నాయో వీటన్నిటి కూడా మాతృకలు అని పేరు. ఈ అక్షరముల్లో ఉండేటువంటి శక్తులన్నిటి యొక్క సమిష్టి రూపమే ఈ ఎనమండుగురైనటువంటి దేవతలు. ఈ 8 మందికి ఒక్కొక్కరికి మళ్ళా 8 మంది పరిచారక గణాలు ఉంటారు. మళ్ళా వాళ్ళందరికీ కోటాను కోట్లుగా పరిచారకులు ఉంటారు. ఇట్లా 8 ఎనిమిదిలు 64 కాగా వీళ్ళందరికీ కూడా కోటేసి మంది సైన్యం ఉన్నారు గనక, లేదా పరిచారక గణం ఉన్నారు గనక ఇలా 64 కోట్ల యోగినీ గణాలు ఏర్పడ్డాయి. ఈ 64 కోట్ల యోగినీ గణాలు కూడా శ్రీచక్రమందు ఉంటూ లలితా త్రిపుర సుందరిని ఆరాధన చేస్తూ ఉంటాయని చెప్పని. అక్షర సంపత్తి లేకుండా, అక్షర సమూహం లేకుండా ఏది కూడా లేదు. అటువంటి ఆ అక్షరములకు ఆధిపత్యం వహించి ఉండేటువంటి మాతృకలు ఈ సాక్షాత్తు కూడా ఉండేటువంటి అష్టమాతృకలు. ఇందులో ఈ రోజున మనం ప్రధానంగా అటువంటి అష్టమాతృకల్లో ఉండేటువంటి బ్రాహ్మీదేవిని ఆరాధన చేసుకోబోతున్నాం. అష్టమాతృకలలో ఒక్కొక్క మాతృకా శక్తి ఒక్కొక్క అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉంటూ ఉంటుంది. వీటిల్లో రూపధ్యానరత్నావళి, రూపమండనము వంటి గ్రంథాలలో ఈ అమ్మవారి యొక్క స్వరూపం ఎలా ఉంటుంది, అలానే ప్రత్యేకించి విష్ణు ధర్మోత్తర పురాణంలో కూడా ఈ అమ్మవారి యొక్క స్వరూపం ఎలా ఉంటుందో మనందరికీ కూడా తెలియజేశారు. ఈ బ్రాహ్మీ శక్తి 4 ముఖములతో ప్రకాశిస్తూ ఒక చేతి యందు కమడలాన్ని, మరొక చేతి యందు అక్షమాలను, కుడి చేతిని చక్కగా అభయముద్రతోటి, ఎడమ చేతిని వరదముద్రతోటి కలిగి ఉంటుంది అని చెప్పని రూపమండనము అనేటువంటి గ్రంథం చెప్తూ ఉంటే, విష్ణు ధర్మోత్తర పురాణము, రూపధ్యాన రత్నావళి అనేటువంటి గ్రంథాలు 6 భుజములతో ఉండేటువంటి బ్రాహ్మీ స్వరూపాన్ని చెప్తున్నాయి. ఏ ప్రకారంగా అయినప్పటికీ కూడా ధ్యానం చేయవచ్చు. మన శరీరంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి సప్త ధాతువులకు కూడా ఆధిపత్యం వహించేటువంటి శక్తులు ఈ యొక్క సప్తమాతృకలు. వాటిలో బ్రాహ్మీ శక్తి మనలో ఉండేటువంటి త్వచధాతువునకు అధిష్టాన దేవత. త్వచం అంటే చర్మం. ఈ శరీరాన్నంతా కూడా కప్పి ఉంచినటువంటి ఈ చర్మం ఏదైతే ఉందో దీనికి అంతటికీ కూడా కారణభూతురాలై ఉండేటువంటి శక్తి బ్రాహ్మీ శక్తి. ఒక్కసారి ఊహించుకోండి, చర్మం లేదు మీకు, మీరు అప్పుడు ఎలా ఉంటారు? ఊహకు కూడా అందరు అంత భయంకరంగా, అంత వికృతంగా ఉంటారు. అంటే ఈ బ్రాహ్మి యొక్క అనుగ్రహం లేకపోతే మనకి ఈ చర్మ సౌందర్యం అనేటువంటిది లేదు. అంతేగాక ఈ యొక్క బ్రాహ్మీదేవి ఎక్కడ నివసిస్తుందయ్యా అంటే శ్రీచక్రంలో ఉండేటువంటి త్రైలోక్యమోహన చక్రముగా కింద చిట్ట చివరగా చెప్పబడేటువంటి యొక్క ప్రాంతం ఏదైతే ఉందో 3 రేఖలతో సూచింపబడేటువంటిది, అందులో ఉండేటువంటి మధ్యరేఖలో ఉంటుందిట ఈ అమ్మవారు. ఆ మధ్యరేఖలో కూడా పశ్చిమం దిక్కుగా ఉంటుంది అని చెప్పారు.
ఈ తల్లి ఎక్కడ ఎలా ఆసీనురాలై ఉంటుంది అంటే పలాస వృక్షం కింద హంసవాహనం మీద ఆసీనురాలై ఉంటుంది అని చెప్పారు. పలాస వృక్షము అంటే మేడి చెట్టు. ఇది జ్ఞానానికి సంకేతంగా ఉంటుంది. యజ్ఞములో వాడబడేటువంటి సమిధులన్నీ కూడా ప్రధానంగా ఈ పలాస సమిధులుగా ఉండాలి అనేటువంటిది ఒక నియమంగా కూడా ఉంది. ఇవి జ్ఞానానికి సంకేతంగా ఉండేటువంటివి. అంటే ఆ తల్లి జ్ఞానప్రదాత్రి అంటానికి గాను ఆ వృక్షం కింద వేంచేసి ఉంది అని చెప్పని మనందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ తల్లి జ్ఞానప్రదాత్రి అని చెప్పడానికి గాను ఆ తల్లి ఆ వృక్షం కింద వేంచేసి ఉంటుంది. అలానే హంసవాహనం, ఈ హంస మన శరీరంలో మనం తీసుకునేటువంటి శ్వాసకలకు సంకేతంగా ఉండేటువంటిది. మన యొక్క ప్రమేయం లేకుండానే మనం ప్రతినిత్యం కూడా అజపాజపం చేస్తూ ఉంటా అంట. అజప అంటే ఏంటంటే మనం ఎక్కడ ఏ మంత్రాన్ని ఉచ్చారణ చేయం, కానీ జపం మాత్రం కొనసాగుతూ ఉంటుంది. ఎలా? లోపలికి శ్వాస తీసుకుంటున్నప్పుడు, లోపల నుంచి ఉన్నటువంటి శ్వాసని బయటికి వదులుతున్నప్పుడు మనకి తెలియకుండానే సోహం అనేటువంటి శబ్దములు వెళ్తూ ఉంటాయి. అలా మనలో శ్వాస రూపంలో కదిలి ఆడుతూ ఉన్నటువంటి అజప అనేటువంటిది స్థితి ఏదైతే ఉందో దానికి సంకేతంగా ఉండేటువంటిది హంస. అంతేకాకుండా క్షీర నీర న్యాయమును పాటించేటువంటిది కూడా హంసే. పాలల్లో నీళ్లు కలిపి పెట్టినట్లయితే హంస నీటిని వదిలి కేవలం పాలను మాత్రమే స్వీకరిస్తుందిట. అట్లా జ్ఞానాన్ని మాత్రమే స్వీకరించు అనటానికి సంకేతంగా ఉండేటువంటిది కూడా హంస. అటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండండి అనటానికి ప్రతీకగా ఉన్నటువంటి ఆ యొక్క హంసని అధివసించి ఉంటుంది ఆ తల్లి. అలానే ఎవరైతే నిత్యం మరణశక్తులైనటువంటి వారు ఉంటారో వారికి తాను వశీభూతురాలని చెప్పడానికి గాను ఒక చేతి యందు చక్కగా అక్షమాలను కలిగి ఉంటుంది. ఈ తల్లిని ఆరాధన చేయడం వల్ల మనలో ఉండేటువంటి దుష్కామాలు ఏవైతే ఉన్నాయో, అనవసరమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, ధర్మబద్ధం కానటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అవుతాయట. ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. అంటే మన యొక్క త్వచ ధాతువును, చర్మమును సంరక్షించుకొనటానికి, చర్మ సంబంధమైనటువంటి రుగ్మతల నుంచి బయటపడడానికి, మనలో ఉండేటువంటి చెడు కోరికలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా పోగొట్టుకోవడానికి ఈ బ్రాహ్మీదేవి యొక్క ఆరాధన మనందరికీ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. బ్రాహ్మీ అంటే సాక్షాత్తు సరస్వతి స్వరూపమే. శరణాత్ సరస్వతి అని మనలో ఉండేటువంటి చైతన్య శక్తి ఏదైతుందో అది సాక్షాత్తు కూడా బ్రాహ్మీ యొక్క స్వరూపం. జ్ఞానాభిమానిని దేవత అని చెప్పబడినట్లుగా సరస్వతి అన్న బ్రాహ్మీ అన్న జ్ఞానానికి అధిష్టాన దేవత ఆ